ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో, మేము అధికారంలో రాగానే దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పి ఈరోజు నిరుద్యోగులను పూర్తిగా మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము ఒక్కటే చెప్తున్నాం. ఈరోజు బక్క జడ్సన్ అనే వ్యక్తి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తగా, ఒక పార్టీ నాయకునిగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఈ మేనిఫెస్టో ద్వారా జాబ్ క్యాలెండర్ ఇవ్వడం ద్వారా నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అధికారం రాగానే వీటన్నిటిని కూడా తుంగలో దొక్కిందని కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు బక్క జడ్సన్ గారు తన ఇంట్లో దాదాపు వారం రోజుల నుంచి అమరణ దీక్ష కొనసాగిస్తున్నాడు. బక్క జడ్సన్ గారికి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వందే బాధ్యత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలోకి వస్తామని చెప్పేసి ఆనాడు మాట్లాడినటువంటి మాటలు ఏం మాట్లాడారు? గ్రూప్ వన్లో వన్ is hundred చేస్తామని, అదేవిధంగా గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచుతామని, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచుతామని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాం, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇటువంటి ఏమీ కూడా హామీలు నెరవేర్చకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఢిల్లీలో యాత్ర చేస్తుంది తప్ప ఇక్కడ నిరుద్యోగుల పక్షాన ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేవు. కాబట్టి ఇటువంటి సమస్యలను పరిష్కారం చేయకపోతే మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఎప్పటికి కూడా నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, నిరుద్యోగులు ఎవరు కూడా అధైర్యపడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణమే మెగా డిఎస్సి వేయాలి, అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో నిరుద్యోగుల పక్షాన ఉండి మేము ఖచ్చితంగా పోరాటానికి, మరో పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బక్క జడ్సన్ ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి ఆరోగ్యంకి ఏం జరిగినా కూడా ఈ ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.